హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మనం మొన్న డబ్బాలోకి తీసి పెట్టుకున్నాను కదండి, రాగులు, సజ్జలు, జొన్నలు ఇట్లన్నిటితో కలిపి జావ అయితే చేయబోతున్నా. ముందుగా మన దగ్గర ఉండే మిక్సర్లో నాకు ఎంత కావాలో అంత వేసుకొని మిక్సీ పౌడర్ అయితే పట్టుకొచ్చేసానండి. చూసారా ఈ విధంగా. ఫ్రెండ్స్, ఒకటి గుర్తుంచుకోండి, ఇది ఎక్కువ పౌడర్ పట్టుకోబడలేదండి, కొంచెం బరక బరకగా ఉంటే తాగేటప్పుడు బాగుంటుంది అనమాట. అలాగే గ్యాస్ మీద నీళ్ళు పెట్టుకుని మరిగాక కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నా. మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పిండిలోకి చల్ల నీళ్ళేనండి, ఇవి గోరెచ్చటి నీళ్ళు కూడా కాదు, మామూలు నీళ్ళే పోసి ఇట్లా కలుపుకొని మరుగుతున్న నీళ్ళలోకి అయితే పోసేసుకోవాలన్నమాట. దాన్ని అట్లాగే సిమ్లో ఉంచామనుకోండి మరుగుతూ ఉంటుంది. దాంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను నేను. మా ఇద్దరికైతే ఇది సరిపోతుందండి, ఎక్కువ తాగలేమండి దీన్ని, కొంచెం తాగితేనే కడుపు నిండిన అనుభూతి అయితే అయిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇది ఊపి ఒళ్ళు ఉన్న వారికి కూడా ఒళ్ళు తగ్గిస్తుంది. ఏదో ఒక రూపాన మనం ఇవి రోజు తీసుకున్నట్లు అయితే సంగటిలాగానో ఇట్లా జావలాగానో తీసుకున్నట్లయితే వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది. ఊబి ఒళ్ళులతో ఇబ్బంది పడే వాళ్ళకు కూడా బాగా హెల్ప్గా ఉంటుంది. ఇంతకీ వీడియో ఎలా ఉందో, నా జావ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. Thank you for watching అండి. బాయ్.